మీరు ఆలోచించండి. ఒక్కసారి మేము ప్రజాప్రతినిధులు మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు అట్లీస్ట్ దాన్ని పరిగణ తీసుకునేది ఉండే కదా సార్. వాళ్ళని అప్రోచ్ అయిన వాళ్ళని వాళ్ళని తిడతారు, వచ్చిన వాళ్ళకు మాకు లేదు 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 అంటే ఎట్లయిపోయింది తెలుసా సార్? వన్స్ పీరియడ్ అయిపోగానే ఇక మేము రెంటర్స్ కింద ట్రీట్ చేస్తున్నారు మమ్మల్ని. మా వాళ్ళే మమ్మల్ని గుర్తుపట్టకుండా అయిపోయింది. అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి సార్. ఇగో 175 ఓట్లు మారుతాయా సార్? ఒకటే వార్డ్ నుంచి నాలుగు వార్డులలో షిఫ్ట్ అవుతాయా సార్? ఓటర్కి ఏం అవసరం సార్ వచ్చి చేంజ్ చేసుకోనికి? చేంజ్ చేసుకోండి సార్, ఓపెన్ గా చెప్తున్నా నేను.
అవసరం కూడా లేదు.
ఓటర్కి లబ్ధి ఇది. ఎందుకంటే నాలుగు వార్డులో ఓట్స్ వస్తే నాలుగు రకాల వాళ్ళు లబ్ధి పొందుతారు. ఉన్నారు సార్ అట్లాంటి వాళ్ళు కూడా. లాస్ట్ టైం సార్, లేదు సార్, 175, 3 wards, same, same, same sir, ఒకటే.
ఒకటే వార్డులో వస్తుంది కదా.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. వార్డు వరకు ట్రాన్స్ఫర్ చేయడం వరకు ఇక్కడ
ఇబ్రహీంపట్నం మున్సిపల్ ఎలక్షన్ లోపట ప్రభుత్వం చేతగాంతనము, ఫెయిల్యూర్ ఈరోజు బయటపడిపోయింది. 25,000 ఓట్లకు ఉన్నటువంటి ఈ యొక్క మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనరే చాలా, అంటే వర్డ్ ఉపయోగించదు కానీ నిస్సిగ్గుగా 24 గంటల లోపల మేము మ్యాపింగ్ చేసినామని చెప్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఇంకేదన్నా? అర్ధరాత్రి వరకు మేము చేసినామంటుడు. ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇబ్రహీంపట్నం లోపల 25,000 ఓట్లకు అంటే ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. ఈరోజు ఏ ఒక్క బిఎల్ఓ కూడా క్షేత్రస్థాయిలో పర్యటన చేయలే, మ్యాపింగ్ చేసినామంటారు. ఇప్పుడు మేము దీంట్లో జరిగిన అక్రమాలు కేవలం అధికార పార్టీ తనకు అనుకూలంగా మార్చుకొని రిజర్వేషన్లు మార్చడానికి మాత్రమే ఇటువంటి కుట్ర ఉన్నదని చెప్పి అనుమానం వస్తూ ఉంది. ఇప్పుడు ఆల్ పార్టీస్ ఈరోజు ఏకగ్రీవంగా ఒక తీర్మానం చేయడం జరిగింది పైన. ఇది ఒక ఈ ద్రోహాన్ని అరికట్టాలి. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలకు సమన్వయం జరగాలనే ఉద్దేశంతో రిజర్వేషన్స్ పెట్టారు. కానీ ఈరోజు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో చేసినటువంటి ఈ యొక్క అవకతవకల వల్ల, ఈ యొక్క అస్తవ్యస్తమైన విధానాల వల్ల రిజర్వేషన్లు కింద మీద అయిపోయి అందాల్సిన రిజర్వేషన్లు అందాల్సిన ఫలాలు అందాల్సిన వ్యక్తులకు అందకుండా వేరే వాళ్ళకు పోతున్నాయి. కొన్నిట్లలో క్లియర్ కట్గా దళితులకు కేటాయించిన వార్డులలో కూడా ఈరోజు ఇతర కులాలకు చెందిన రెడ్డిలు కానీ ఓసీలు కానీ ఇతరులను దాంట్లో చొప్పించి ఆ రిజర్వేషన్లు మార్చే ప్రయత్నం కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండించినాం. ఇప్పుడు సమావేశంలో మా యువజన విభాగం అధ్యక్షుడు, మా కౌన్సిలర్లు అందరం కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిన తర్వాత అది పార్టీ ఇప్పుడు దిగొచ్చిర్రు, మున్సిపల్ అధికారులు దిగొచ్చిర్రు, మాదే తప్పని ఒప్పుకున్నారు. ఇప్పుడు బిఎల్ఓలతో 3 గంటలకు మీటింగ్ పెడతామన్నాడు. ఒకవేళ గిన ఇది కంటి తుడుపు చర్యగా చేసి గిన ఇట్లా ఉంటే మాత్రం మేము ఆర్డీఓ ఆఫీసును ముట్టడిస్తాం, కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తాం. మా నాయకుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, మంచిరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో దీని మీద జరిగినటువంటి ఈ పొరపాట్లను సరిదిద్దే వరకు కూడా పోరాటం నిర్వహిస్తాం. అవసరం పడితే ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీసులను దిగ్బంధనం చేస్తాం. అవసరం అనుకుంటే ఎన్నికలను వాయిదా వేసే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ జరిగినటువంటి ఏదైతే ఉందో ఈ యొక్క కుట్ర, వెంటనే మారాలి. అధికారులు తమ యొక్క చేతగానితనం వల్ల, అధికారులు చేసినటువంటి అస్తవ్యస్త విధానాల వల్ల ఈరోజు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ మొత్తం ఆగమైపోతుంది. రిజర్వేషన్ అందాల్సిన నా సోదరులందరూ కూడా ఈరోజు ఆగమైపోతున్నారు. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చాలా గట్టిగా గళం వినిపించడం జరిగింది. అధికారులు తమ తప్పిదనం ఈరోజు సమావేశంలో ఒప్పుకున్నారు. కాబట్టి దాన్ని మార్చాల్సిన బాధ్యత కూడా వారే ఉంది. ఇంకొకటి ఏంటంటే వార్డుకు వార్డు 400 ఓట్లు, 300 ఓట్లు మార్చిరు. ఈ రోజు ఏం చెప్తా ఉన్నారంటే ఎవరికంతలో వాళ్ళు వచ్చి అప్లికేషన్ పెట్టుకోవాలంటున్నారు. పొరపాటు చేసింది అధికారులు అయితే ప్రజలు వచ్చి ఎందుకు అప్లికేషన్ పెట్టుకోవాలని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. పొరపాటు చేసినటువంటి అధికారులే తమ యొక్క బాధ్యతను మళ్ళీ తిరిగి తీసుకొని ఏదైతే పొరపాటు చేసారో ఆ పొరపాటు సర్దించుకోవాలి. బిఎల్ఓలను ప్రతి క్షేత్రస్థాయిలో పంపించాలి, మళ్ళీ ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ మా యొక్క